దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు పదిహేను ఈరోజు వాక్య భాగము. అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచున్నాను, వారికి హాని ఏమీయూ కలగలేదు. నాలుగో వాని రూపము దేవతల రూపమును పోలినదని వారికి ప్రత్యుత్తరం ఇచ్చెను. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ఈ యవ్వన బాలురు మేము ప్రతిమకు మొక్కము అని ఇచ్చిన సమాధానము రాజునకు కోపం పుట్టించెను. అతడు అత్యాగ్రహము చెంది ఆ అగ్నిగుండమును ఎప్పటికన్నా ఏడంతలు వేడిమగా చేయమని ఆజ్ఞ ఇచ్చెను. వీరిని ఆ అగ్నిగుండములో పడవేయుటకు సమీపించు వారిని ఆ అగ్ని వేడిమి కాల్చివేయునని అతడు ఊహించలేకపోయెను. ఆ అగ్నిని అధికము చేయటం ద్వారా తనను ధిక్కరించిన ఈ యవనస్తులను అధికముగా శిక్షింపవచ్చునని భావించెను. వారు పూర్తిగా కాలిపోవాలనని ఉద్దేశించిన వాడై వారిని వస్త్రములతోనే, అనగా వారి అంగీలు, నిలువుటంగీలు, పై వస్త్రములను తీయకయే వారిని బంధించి వేడిమిగల అగ్నిగుండం మధ్యను పడవేసిరి. మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అయితే ఆ అగ్ని వారి బంధకములను మాత్రమే కాల్చివేసి బంధకముల నుండి వారిని విడిపించెను. శరీరములోని భాగములన్నిటిల్లో సులభముగా అగ్ని అంటుకొని కాలిపోవునవి తల వెంట్రుకలు. అయితే వారి తలలోని ఒక వెంట్రుక కూడా కాలిపోలేదు. ఒక తోటలో విహరించినట్లుగా వారు అగ్నిలో నడిచిరి. మనము జయించుటకు నేర్చుకున్న ఎడల ప్రభువే ప్రతి కీడు నుండి మనలను కాపాడును. అది చూచి రాజు విభ్రాంతి నొందెను.
అగ్నిగుండములో ముగ్గురినిగాక నలుగురు నడుచుటను చూచి మిగుల ఆశ్చర్యపడెను. తన వారిని ఎట్లు కాపాడవలనో దేవుడు ఎరుగును. ప్రభు యొక్క సాక్ష్యము కొరకును ఆయన వాక్యం కొరకును మనము ధైర్యముగా నిలబడినచో ఆయనే మనలను ప్రతి కీడు నుండి కాపాడును. మనలను మనము కాపాడుకున్న యత్నము చేయనవసరము లేదు. అట్టి ప్రయత్నములు చేసి మనలను మనము అపవిత్రపరుచుకున్న అవసరము లేదు. మనము జయించువారిగా ఉండగోరినచో శత్రువు మనలను హింసించును. అందరికంటే ఎక్కువగా జయించువారిని వాడు హింసించును. ఆయన నామము నిమిత్తము మనము రాజుల ఎదుటకును అధిపతుల ఎదుటకును తేబడుదుము. అయినను అట్టివన్నీయు దేవుని శక్తిని ఆయన భద్రతను నిరూపించుటకు నూతన తరుణములుగా ఉండును. నెబుకద్నెజరు ఎదుట మాట్లాడుటకు యవనస్తులు దేవుని నుండి జ్ఞానం పొందినట్లే మనకును దేవుడు ఆయా సమయములలో మాట్లాడుటకు జ్ఞానమునిచ్చును. ఈ నమ్మకమైన యవనస్తులు ఎదుర్కొనవలసిన శ్రమ అంతయు వారిని ఉన్నత పదవిలోనికి నడిపించుటకు తోడ్పడెను. అంతేగాక బబులోను అధిపతులను బబులోను దేశపు రాజును సిగ్గుపరిచెను. యవనస్తులు తమ దేవుణ్ణి ఎరిగియుండిరి. అందువలనే వారు విజయముతో బయటకు వచ్చిరి. వారి వలె ప్రభువు మనలను కూడా జయించువారినిగా చేయునుగాక. Praise the Lord.